కాకినాడ జిల్లా సామర్లకోటపట్నం స్థానిక పిఎం శ్రీ మున్సిపల్ ఉన్నత పాఠశాల యందు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత తోటకూర సాయిరామకృష్ణ ఆధ్వర్యంలో మూడు వందల అడుగుల భారీ జాతీయ పతాకంతో విద్యార్థులు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు కలిసి జాతీయ జెండా ప్రదర్శనతో ర్యాలీ నిర్వహించినట్లు ప్రధాన ఉపాధ్యాయులు సాయి రామకృష్ణ బుధవారం సాయంత్రం ఆరు గంటలకు మీడియాకు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు సాయిరామకృష్ణ మాట్లాడుతూ హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ర్యాలీ ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. విద్యార్థులు పురవీధులు గుండా దేశభక్తితో పెంపొందించేలా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం పలువురిని విశేషంగా ఆకట్టుకుందని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ అక్కిన చక్రధర్, పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు అడబాల కుమారస్వామి, ward councillor Bolusu Vasu, Gandhi, school management committee సభ్యులు సతీష్, బిఎన్వి రత్నం, ఉపాధ్యాయులు G Govind, K V V Satyanarayana, K Aruna, A L V Kumari, K Srinivas, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నట్లు తెలియజేశారు.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
నమస్తే. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మా పిఎంశ్రీ బచ్చు ఫౌండేషన్ మున్సిపల్ హై స్కూల్లో మూడు వందల అడుగుల జాతీయ పతాకంతో భారీ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా వార్డు కౌన్సిలర్ శ్రీ కొలుసు వాసు గారు ముఖ్య అతిథిగా హాజరు కావడం, వారు ఈ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ ర్యాలీలో మా మేనేజ్మెంట్ పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ శ్రీ అఖిల్ చక్రధర్ గారు, కమిటీ సభ్యులు సతీష్ గారు, ఎక్స్ అఫీషియో మెంబర్ బిఎన్వి రత్నకుమారి గారు, కె అరుణ్ గారు, మా ఉపాధ్యాయులు గోవింద్ గారు, కేవీ సత్యనారాయణ గారు, శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి పట్టణ పురవీధుల గుండా మా విద్యార్థులతోటి దేశభక్తి నినాదాలు చేసుకుంటూ ఈ ర్యాలీ సాగింది. దీని ఉద్దేశం ఏంటంటే హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు విద్యార్థి నుంచి కూడా దేశభక్తి బీజాలు నాటడం, తద్వారా జాతీయత భావాలను పెంపొందడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రేపు జరగబోయేటువంటి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మా పాఠశాలలో విద్యార్థులకి అనేక పోటీలు, వ్యాస రచన, వక్తృత్వ పోటీలతో పాటు అనేక ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. వీటిని రేపు ఉదయం జరగబోయేటువంటి జెండా వందనంలో ముఖ్య అతిథి చేతుల మీదుగా వారికి బహుమతి సత్కరించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ముందుగా డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ తోటకూర సాయిరామకృష్ణ, ప్రధానోపాధ్యాయుడు, Bachu foundation municipal high school. Thank you.